తెలుగు నూతన సంవత్సరం స్టార్ట్ అయిపోతా ఉంది. ఈ తెలుగు నూతన సంవత్సరంలో మేనిఫెస్టేషన్ ద్వారా ఏదైనా సాధించాలి అంటే ఎలా? సింపుల్. పంచభూతాలంటేనే యూనివర్స్. పంచభూతాలకి సంబంధించి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ని మీరు నేర్చుకుంటే జాబ్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు, కెరియర్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు, బిజినెస్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు, మ్యారేజ్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు. కమింగ్ 2 to 5 years లో మీ అందరికీ సొంత విల్లాస్ కూడా ఉంటాయి. సబ్జెక్ట్ ని పట్టుకోండి. అనంత విశ్వజ్ఞానాన్ని నిజ జీవితంలో ఆచరణలో పెట్టి ఫెయిల్ అయిపోయిన వ్యక్తి భూప్రపంచంలో లేడు. If in case తన ఆచరణలో ప్రాబ్లం ఉంటే, తన చేసే సాధన, సత్సంగం, సేవలో తప్పు ఉంటే గనక. అపార్ట్ ఫ్రమ్ that subject ని ఫాలో అయిన ప్రతి వ్యక్తి ఉన్న స్థాయి నుంచి అత్యున్నత శిఖరాలకి చేరుకుంటున్నారు. You can take any celebrity, secret గా ఫాలో అవుతుంది అహం బ్రహ్మాస్మిని. కెమెరా ముందు చెప్పేస్తా ఉన్నా ఓపెన్. సీక్రెట్ గా ఫాలో అవుతుంది manifestation, law of attraction, law of vibration, law of visualization, meditation, prayers, silence, fasting, సత్సంగం, సేవ, మంత్ర, తంత్ర, యంత్ర, ఇవే ఫాలో అవుతున్నారు సైలెంట్ గా. ఎవడు చెప్పడు బయటికి. ఓపెన్ గా చెప్తా ఉన్నా. యాజ్ పర్ ప్రోటోకాల్ నేమ్స్ చెప్పొద్దు, బట్ ఓపెన్ గా చెప్తా ఉన్నా. హైలీ సక్సెస్ఫుల్ పీపుల్ సీక్రెట్ గా ఫాలో అవుతున్న సీక్రెట్స్ ఇవి. వీలైనంత మంది సబ్జెక్ట్ ని ఫాలో అవ్వండి. సో తెలుగు నూతన సంవత్సరంలో ఏదైనా ఆకర్షించడం ఎలా అని ఒక 7 డేస్ నూతన సంవత్సరానికి సంబంధించింది, తెలుగు నూతన సంవత్సరానికి సంబంధించింది, 2025కు సంబంధించి ఒక 7 డేస్ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయబోతున్నాం. అది దైవ కార్యక్రమం, విశ్వ కార్యక్రమం. నేను మీరు అనుకోవడం వల్ల, నేను మీరు సంకల్పించడం వల్ల ఈ సెమినార్ జరగట్లేదు. దైవ నిర్ణయం, విశ్వం ఆజ్ఞాపించింది. ఏప్రిల్ 1వ తారీఖు నుండి ఏప్రిల్ 7వ తారీఖు వరకు online Zoom calls morning 5:45 6 నుండి మార్నింగ్ 7:30 వరకు. ఈ 7 రోజులు కూడా క్లాసెస్ రికార్డింగ్స్ అయితే రికార్డ్ అవుతుంది. అటెండ్ అయిన వాళ్ళకి లైఫ్ లాంగ్ యాక్సెస్ ఇస్తున్నాం. దయచేసి కుటుంబ సమేతంగా అటెండ్ అవడానికి ప్రయత్నించండి. మీరు మారితే మీ కుటుంబం మారుతుంది. మీ కుటుంబం మారితే మీ కుటుంబం చూసి ఇంకో కుటుంబం, ఇంకో కుటుంబం చూసి ఇంకో కుటుంబం. పేదవాడుగానే జీవితాంతం గడపాలని భగవద్గీతలో గానీ, బైబిల్లో గానీ, ఖురాన్లో గానీ రాసిలేదు. అంత దరిద్రంగానే బతకాలి అంటే మనిషి జన్మ ఇంకెందుకు?